దేశవాళీ క్రికెట్ టోర్నీ దులీప్ ట్రోఫీ గురువారం నుంచి మొదలు కాబోతోంది. ఈసారి పలువురు స్టార్ క్రికెటర్లు దులీప్ ట్రోఫీలో ఆడుతున్నారు. జాతీయ జట్టు ఎంపికలో పరిగణనలోకి తీసుకోవాలంటే దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందేనన్న బీసీసీఐ ఆదేశాలతో రోహిత్, కోహ్లీ, బూమ్రా తప్పిస్తే దాదాపు మిగిలిన ఆటగాళ్లంతా బరిలో ఉన్నారు. బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్కు చోటు దక్కించుకోవాలనుకుంటున్న యువ క్రికెటర్లు సైతం సత్తా చాటేందుకు ఎదురుచూస్తున్నారు. అయితే ఈ టోర్నీ ప్రారంభ మ్యాచ్లకు wicket keeper batter Ishan Kishan దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇషాన్ కిషన్ బుచ్చిబాబు టోర్నమెంట్లో గాయపడ్డాడు. అతని గాయంపై ఇంకా స్పష్టత రాకున్నా ముందు జాగ్రత్తగా టోర్నీకి దూరంగా ఉంటాడని సమాచారం. దీంతో ఇషాన్ కిషన్ స్థానంలో కేరళ వికెట్ కీపర్ Sanju Samson జట్టులోకి ఎంపికయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దులీప్ ట్రోఫీకి ఎంపిక చేసిన నాలుగు స్క్వాడ్లలో Sanju Samson కు చోటు దక్కలేదు. ఇప్పుడు మరో ఆటగాడి గాయం అతనికి అవకాశాన్ని కల్పించినట్టేనని చెప్పవచ్చు. దులీప్ ట్రోఫీలో రాణిస్తే బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ కోసం సంజుని సెలెక్టర్లు పరిగణనలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. దులీప్ ట్రోఫీలో ఆడే జట్లకు వరుసగా శుభ్మన్ గిల్, అభిమన్యు ఈశ్వరన్, రుతురాజ్ గైక్వాడ్, శ్రేయాస్ అయ్యర్ కెప్టెన్లుగా వ్యవహరిస్తున్నారు.